చూసుకుంటా లాయర్ ఇన్నాళ్ళు మహంకాళి మార్కెట్ కు డాక్యుమెంట్స్ లేవేమో కామెడీగా కానీ సీరియస్ గా డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచుకొని నన్ను కామెడియన్ చేస్తున్నావే ఎవరైనా సరే లీగల్ గా వెళ్తే నేను సీరియస్ అవుతాను ఈ డాక్యుమెంట్స్ నా పేరును రాసి నేనిచ్చే డబ్బు తీసుకుని వెళ్లిపో అనవసరంగా ఈ విషయాన్ని జోక్యం చేసుకో మహంకాళి మార్కెట్ ని ఎన్నో ఏలు అక్కడే ఉంటున్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తా చూడండి అయితే చేద్దాం ఒక్క నయా పైసా కూడా ఇవ్వరు డాక్యుమెంట్స్ మీద సంతకం చెయ్యి ఏంటి బెదిరిస్తున్నావా నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా సరే మహంకాళి మార్కెట్ నీకు తక్కదు అయితే ఇంకో పని చేద్దాం మహంకాళి మార్కెట్ నువ్వు ఉండే ఇల్లు అన్ని అన్ని నాకే రాసిచ్చాయి పెద్ద మునగండి అనుకుంటున్నావా నా ప్రాణం పోయినా సరే నువ్వు అనుకున్నది మాత్రం జరగదు ఓ వాడు కేకలు ఎందుకు పెడుతున్నాడో తెలుసా నొప్పి ఆ నొప్పి కన్నా వాడు చస్తే నీకు వచ్చే నొప్పి ఇంకా ఎక్కువ ఉంటుంది అది భరించగలవా కామెడీగా సంతకం చేసావు సరే రేపు సీరియస్ గా కోర్టు కేసు అని ప్రొసీడ్ అయితే రాజశ్రీదేవి గారు నేను లాయర్ విశ్వనాథ్ గారు మాట్లాడుతున్నాను ఆ నాయుడు మా మీ వారిని కొడుకుని చంపేశాడు ఇప్పుడు మీకోసం వస్తున్నాడు వెంటనే పిల్లల్ని తీసుకుని ఊరు వెళ్ళిపోండి

ైల్డ్ హార్ట్ అటాక్ రై బాలుగా దొరికిపోయినావురా నీ గురించి అన్నాక తెలిసిపోయింది దాసన రమ్మంటుండు బయలుదేరు మీరందరూ బయటపడిరా నీకెవ్వరు లేరా లేరన్నా అమ్మా మర్చిపోయినావురా ఈ రోజు అమ్మ తద్దును తద్దినో నాకు తెలుసనా అందుకే పొద్దునే గుళ్ళు అమ్మ పేరు మీద పూజ కూడా చేయించాను చూడన్న కుంకు అమ్మ ఆత్మశాంతి కోసం ఈ రోజు మనం తాగద్దా గట్ల అనుకుతా మే ఎందుకన్నా అమ్మకు మందంటే ప్రాణం అమ్మకు ఇంటికన్నా కన్నా కళ్ళు కాంపౌండ్ అంటేనే చాలా ఇష్టం ఎప్పుడు గాడే ఉంటుండే నిన్ను కలవనికి ఢిల్లీ నుంచి ఆడో కిరణ్ సెట్ వచ్చిండు అన్న నేను బయలుదేతానన్నా నువ్వు ఆగుతా మే నమస్తే సార్ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు మన తమ్ముని లెక్కలే నువ్వు వచ్చిన పని ఏందో చెప్పు ఆహా ఏం లేదు సాబ్ మహంకాళి మార్కెట్ అమ్మకానికి ఉందన్నారు నాయుడమ్మ మీరు ఎంత చెప్తే అంతని తెలిసింది మీరే ఎలాగైనా డీల్ చేసి నాకు ఈ సహాయం చెయ్యాలి సార్లే నాయుడమ్మ దుబాయ్ నుంచి రాగానే నేను మాట్లాడతానులే నువ్వో మంచిది సార్ వెళ్ళొస్తాను గుర్తుకొచ్చిందా మర్చిపో నా గురించి చెప్తావా నేనేంటో తెలుసు ఇంకోసారి ఏరియాలో కనిపించావు అక్కడికి వెళ్ళకుండా ఉండలేకపోయాను కానీ కొన్నాళ్ళు తప్పదు అని మన చెర్రీ ఫ్రెండ్ ఇల్లి అంటే శ్వేత లేదు వాళ్ళ అంకలే ఈ హాస్పిటల్ చీఫట మూడు సార్లు వచ్చి లా చూసుకుంటున్నారు హాయ్ బాలు నేను చెప్తుంది ఈ అమ్మాయి గురించే శ్వేత హలో హలో అంటే ఎలా ఉంది పర్వాలేదమ్మా యాక్చువల్లీ సడన్ గా ఏమిని చూశాను ఎక్కడో చూసినట్టుంది అని ఆలోచిస్తుంటే చెరు జ్ఞాపకం వచ్చాడు అచ్చా అమ్మ పోలికే ఈవిడ చెరీ వాళ్ళ అమ్మే ఎంక్వైరీ చేస్తే అసలు విషయం తెలిసింది మీరేం కంగారు పడకండి ఆంటీ ఇక్కడ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు చాలా థ్యాంక్స్ అమ్మా నువ్వేం చేస్తున్నావు విజువల్ కమ్యూనికేషన్ చేశాను ఫర్దర్ స్టడీస్ కోసం అమెరికా వెళ్దాం అనుకున్నాను కానీ అయినా వాళ్ళందరిని వదిలే అంత దూరం వెళ్ళడం ఎందుకని మానేశాను అమ్మా చూస్తాం ఉంటానంటే బాయ్ స్క్యూస్ నీ ఎక్స్క్యూస్ని ఓ సారీ దేనికి మీ ఫోన్ పగలగొట్టినందుకు ఆ తర్వాత చాలా ఫీల్ అయ్యాను కావాలంటే అమ్మా ఇది మా లిల్లీలు అడిగింది నాకు ఎంతో ఆక్చువల్లీ దానికి కూడా తెలియదు అంత ఫీల్ అయ్యాను ఆ రోజు నుంచి ఏది పగలగొట్టడం లేదు ఆఖరికి ఆమ్లెట్ తినడం కూడా మానేసాను ఎందుకని అడగొచ్చుగా ఎందుకు గుడ్డు పగలుగొట్టాలి కదండీ బాయ్ బాలు నీకు విషయం చెప్తే షాక్ అయిపోతావు వొద్దులే చెప్పుకో నువ్వు సరే నేను చెప్తాను మన శ్వేత ఉంది కదా చేస్తాను తెలిసా ఏంటి మాట పడిపోయింది ఇంకో విషయం తెలిస్తే మనిషి కూడా పడిపోతావు ఇరవై వేల అడ్వాన్స్ కూడా ఇచ్చిందమ్మా ప్రేమించమనా అదే మరి అటగానే ఉంటాయి ప్రేమించమని ఎవరిని ఇస్తారా అలా స్టార్ హోటల్ కి పూలు సప్లై చేయమని ఇచ్చింది చేయమనిచ్చింది తిరిగిచ్చే యా కదా తిరిగిచ్చేసాయి ఎందుకు తిరిగి చేయాలి తప్పేంటి ఏ నీ కాంట్రాక్ట్ ఇవ్వకూడదా వాళ్ళు చెప్పారండి నువ్వు మూస్తావా చెప్పండి అడ్వాన్స్ ఎందుకు తిరిగి చేయాలి నువ్వు మరీ అడ్వాన్స్ అయిపోతున్నావు అంటే మీ ఉద్దేశం నేను ఇదంతా మిమ్మల్ని పటాయించడం కోసం చేస్తున్నాను ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను ఈ సిటీలో మీకన్నా పెద్ద మగాడ లేడనుకుంటున్నారా నాకేం అవసరం లేదు నేను ఒక్క ఒక్క చిటికేస్తే చాలు వంద మంది లైన్ లో ఉంటారు నువ్వేట్రా లోనా ఆ అవసరంగా ఓవర్ ఆక్షింగ్ చేసి నాకు బెట్టనే తీసుకొచ్చావు అమ్మాయి వచ్చిన నాకోసం ఎస్ అసలు నేను వచ్చింది నీకోసం ఈ సిటీలో మీకన్నా పెద్ద మగాడు ఎవరూ లేరు చాలా ఐ లవ్ యు అమ్మాయిని నేను సిగ్గు విడిచి అడుగుతుంటే మాట్లాడవేంటి అసలు నాకేం తక్కువ నీకు నా గురించి తెలీదు ఈ కనిపించే ఆటపాట బయటికి కానీ లోపల లేదు నేను నేను ప్రేమించడం లేదు ఒకవేళ నాకు తెలియకుండా నేను నీకు అలాంటి ఫీలింగ్స్ కలెక్ట్ చేస్తుంటే దానికి నన్ను పాపం అమ్మాయి ఏంట్రా పాపం మనం వచ్చిన పని మర్చిపోయావా వచ్చిందా ఆ పెయిన్ రాకూడదు బాలు పద హాస్పిటల్కి వెళ్దాం ఇప్పుడు హాస్పిటల్ ముఖ్యం కాదురా అంత నిప్పు హాస్పిటల్ ముఖ్యం కాదంటే పద మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో అది పూర్తి చేయాల్సిన టైం వచ్చింది రేపే వస్తున్నాడు